మనం విఘ్నేశ్వరుణ్ణి చాలా ఘనంగా వేడుకుంటాం. అందరి విఘ్నాలు తొలగించే విఘ్నరాయుడికి ఎటువంటి ఆటంకాలు మనం కలిగించొద్దు. ఆ ఉద్దేశంతో మట్టి వినాయకులను ప్రతి ఇంట్లో కూడా పూజలో ఏర్పాటు చేసుకోవాలని చెప్పి, తద్వారా కాలుష్యం, నీటి కాలుష్యం కానీ, వాతావరణ కాలుష్యం కానీ, చెరువులో వేసినా బావిలో వేసినా ఈరోజు చేపలు కానీ సూక్ష్మజీవులు కానీ వాటన్నింటి చనిపోయే ప్రమాదం ఉంది. అదే కాకుండా కెమికల్స్ అన్నీ భూమిలో కలిసిపోయి వ్యవసాయ పంటలు కూడా పాడయ్యే ప్రమాదం ఉంది. అందుకే అందరూ కూడా మట్టి వినాయకులను వాడుకోవాలని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ, కెమికల్ పెయింట్ చేసిన విఘ్నేశ్వరులు కానీ బావిలో వేయటం కానీ చెరువులో వేయటం కానీ అది ప్రమాదకరం. కాబట్టి అందరూ కూడా ఈ పండగను చాలా ఘనంగా జరుపుకుంటాం మనం. ఈ జరుపుకునే పండగ ఎటువంటి ఎవరికి మనుషులకు కానీ జీవరాశులకు కానీ పశువులకు కానీ ఇబ్బంది కలగొద్దు అనే ఉద్దేశంతో మనం జరుపుకుంటాం. జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తాను.
పట్టణ ప్రజలందరికీ, యువతకు, మహిళలకు, మరి పెద్దలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మున్సిపల్ తరపున ప్రతి సంవత్సరం కూడా మట్టి విగ్రహాలను డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అన్న రంగారెడ్డి ఎమ్మెల్యే గారు, మరి మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, కోఆప్షన్ మెంబర్ అంజన గారు, వికాసగరణ గారు, మరి వీరేశం గారు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పర్యావరణ రక్షణ గురించి, మరి నీటి కాలుష్యం కాకుండా ఉండడానికి, మరి మున్సిపల్ తరఫున మట్టి విగ్రహాలు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఈ పండుగను సామరస్యంగా, మంచిగా అందరూ భక్తి శ్రద్ధలతోని పండుగ జరుపుకోవాలని చెప్పి పట్టణ ప్రజలందరికీ కోరుకుంటున్నాను.
మట్టి గణనాథుల పంపకానికి, వితరణకు విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు అన్న చింతా ప్రభాకర్ గారికి, మున్సిపల్ ప్రథమ పౌరురాలు అపర్ణ శివరాజ్ పాటిల్ గారికి, మున్సిపల్ కమిషనర్ ఉమా గారికి, కోఆప్షన్ సభ్యులు కోడి రంజయ్య గారికి, తోటి కౌన్సిలర్లు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి వైస్ చైర్మన్ చింతా గోపాలన్న గారికి, అదే రకంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య నాయకులకు అందరికీ స్వాగతం, శుభాభివందన. మట్టి విగ్రహాల వితరణ కార్యక్రమానికి అందరూ ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఏదైతే ప్రతి సంవత్సరం మట్టి గణనాథులను వితరణ చేస్తున్నామో, ఇస్తున్నామో, ఈరోజు ఒక వెయ్యి మట్టి గణపతి విగ్రహాలని సదాశివపేట రెండు వేల మట్టి గణపతుల విగ్రహాలను సదాశివపేట పురపాలక సంఘం తరఫున అందించడానికి ఏదైతే ఆదేశాలు అందించినటువంటి స్థానిక శాసనసభ్యులు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు.